ప్రకృతితో మమేకం. ఉదయమున ఉదయించే ఉషాకిరణాలు, సాగరపు అలలు చేసే ఆనందాలు, పుష్పం వెదజల్లే సువాసనలు, చెట్ల ఆకులతో చేసే ధ్వని సంగీతాలు, ధరణిని దున్నితే వచ్చే మట్టి సుగంధాలు, వృక్షాల మీద నుండి గువ్వలు చేసే వింత శబ్దాలు, జలము జారి నదులు చేసే నవీన నాట్యాలు, కురులు ఇప్పి అందాన్ని చూపే అరణ్యాలు, విశ్వాన్ని అలంకరించిన వినూత్న వయ్యారాలు, మనిషి మదిని ఆకర్షించిన ఈ ప్రకృతి పర్యావరణాలు, ప్రకృతితో మనసు మమేకం చేసే ఎందరో మహానుభావులు, ప్రకృతిని ఆస్వాదిస్తే వచ్చే ఆనందాలు, కనులకు కానరాని ఈ కాలానుభూతులు, మనిషి వికాసాన్ని పెంచే ఈ పరిమళ ప్రకృతి పర్యావరణాలు, ప్రకృతితో ఒక్క క్షణము గడిపినా చూచే స్వర్గాలు, ఆ ఒక్క క్షణములో ప్రకృతి ఇచ్చే ఎన్నో అనుభూతి జ్ఞాపకాలు. ప్రేమతో మీ కర్మదారి.